హాయ్ అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా బుడ్డోనికి త్రీ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. వాని కోసం ఒక స్పెషల్గా ఒక చిన్న కేక్ అయితే ప్రిపేర్ చేద్దాం. నాతో పాటు మీరు కూడా చూసేయండి. అండ్ కేక్ కోసం అయితే బిస్కెట్స్ అయితే తెప్పించాను. అండ్ ఈ కేక్ని అయితే నేను హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్తో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఆ కేక్ ఎలా వస్తుందో, నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూద్దాం. ఫస్ట్ అయితే ఈ బిస్కెట్స్ని మనం మొత్తం కలెక్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం బిస్కెట్స్ కట్ చేసుకున్నాం కదా, ఆ బిస్కెట్స్ అయితే మనం ఇందులో అయితే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టుకుందాం. ఇక్కడ మిక్సీ జార్లో వేసి మిక్సీ అయితే పట్టుకుందాం. ఫైనల్లీ మనకి ఈ ఫైవ్ బిస్కెట్ ప్యాకెట్స్ నుంచి ఇన్ని బిస్కెట్స్ అయితే వచ్చాయి కదా. ఇప్పుడైతే వీటిని మనం మిక్సీ అయితే పట్టుకుందాం. ఓకే, అయితే మనం మిక్సీ పట్టుకుందాం. ఓకే, క్యాబ్ పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేస్తాం. విని ఒకసారి స్విచ్ ఆన్ చేయి, ఇటు సైడ్. ఓకే, ఇక్కడ ఆన్ చేసేసి, ఇక్కడ ఆన్ చేసేసి.
ఇదా ఇట్లా
Hmm.
ఓకే చూడండి, మనకి ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇంకా బాగా పట్టుకోవాలి. యాక్చువల్లీ నేను ఈ బిస్కెట్స్ని ఇలా చుంచితే బాగుండు, బట్ అలానే వేసాను. నో ప్రాబ్లం, చూద్దాం, మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఏమైందో చూద్దాం. వావ్, ఓకే ఇప్పుడు ఇంకొంచెం పట్టుకుంటే అయిపోతుంది మనకి కేక్ కోసం అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ చూడండి పౌడర్ ఎంత బాగా పట్టిందో. ఓకే అస్సలు చేయనిస్తలేడు వంటలు. నీకోసమే కదా నాన్న కేక్. చెప్పు వ్యూవర్స్ చెప్పు, నాకు త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయింది అని చెప్పు, నన్ను విష్ చేయండి అని. ఇప్పుడైతే మనం షుగర్ వేసుకున్నాం కదా, ఇదైతే మిక్సీ పట్టుకుందాం. ఓకే రైట్, ఇప్పుడైతే మేము మిక్సీ పట్టుకున్నాం కదా షుగర్ని, ఇప్పుడైతే ఇందులోకి వేసేసుకొని కలుపుకుందాం. ఓకే, పొట్టంతా కలిపిద్దాం. నాని చూడు కేక్ చూడు, కేక్ చేస్తావా నువ్వు? కేక్ చేస్తావా మమ్మీతోని? మమ్మీతోని కేక్ చేస్తావా? ఇక కేక్ చేయి.
Oh, so cute.
Wow cake, నీ కేక్ నువ్వే ప్రిపేర్ చేసుకుంటున్నావా నేను అడిగా? అమ్మో సూపర్ బంగారం, సూపర్. హే నైస్ నానా.
కేక్ ప్లఫీగా రావడం కోసం సోడా అయితే వేసుకుందాం కొంచెం లైట్గా. ఏం చేస్తున్నావు విని?
కేక్
ఎవరి కోసం?
అవ్యాన్ కోసం.
ఓ my God, ఎందుకు స్పెషల్ ఏంటి?
Three months completed.
ఇప్పుడైతే మనం ఇది అయితే కలుపుకున్నాం కదా, చూడండి బిస్కెట్స్ని ఇలా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అయితే ఇప్పుడైతే మనము ఒక గిన్నె తీసుకుందాం. ఇందులోనే మనం కేక్ ప్రిపేర్ చేద్దాం. ఇక్కడ తీసేసి ఈ గిన్నె తీసుకున్నాం. ఇందుకి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఆయిల్ అప్లై చేసుకుందాం, ఎందుకంటే మనం కేక్ అనేది గిన్నె కంటకుండా ఆయిల్ అప్లై చేసుకొని, అండ్ ఏదైనా మైదా పిండి కావచ్చు, ఏదైనా పిండి ఉంటే ఆ పిండిని అప్లై చేయాలి. దానివల్ల ఏంటిదంటే మనకి గిన్నెకి కేక్ అంటకుంటుంటుంది. ఓకే, పిండిని అయితే అప్లై చేసుకుందాం.
మీది ఎక్కడ ఇల్లు? మీ ఆపోజిటా? అభియాన్. నీ పేరేంటి? ఆద్య. ఏ క్లాస్? ఎక్కడ?
Oh nice.
Saint Francis. ఎక్కడుందమ్మా?
ఇది చూడండి, ఇట్లా ఈవెన్గా అప్లై చేసుకుంటూ స్ప్రెడ్ చేయాలి పౌడర్ని, ఎందుకంటే మన కేక్ అనేది దీనికి అంటకుండా ఉంటుంది మనం కేక్ తీసేటప్పుడు.
ఎట్లా వ్యాన్ వ్యాన్ వస్తుందా? ఇక్కడ మెయిన్ రోడ్ నుండి వస్తుందా వ్యాన్? అంటే ఇటు రాదు కదా నాకు తెలియదు.
ఓకే, ఇక్కడ చూడండి,
ఏది వ్యానా?
Okay.
Maruti వ్యానా? గ గ గ గ గ.
ఫైనల్ చూడండి, మనం కేక్ అనేది ఇందులో వేసుకున్న తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ ఇలా కొట్టాలి. ఇలా కొట్టడం వల్ల ఏమైనా బబుల్స్ ఉంటే మనకి పోతాయి. మనకి చూడండి కేక్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయిపోద్ది. ఇప్పుడైతే మనము ఈ కేక్ని అయితే మనం హీట్ చేసుకుందాం. ఓకే, ఓకే బౌల్ అనేది ఫస్ట్ హీట్ కావాలి. హీట్ అయ్యేలోపు, హీట్ అయిన ఫైవ్ మినిట్స్కి మనమైతే కేక్ అయితే పెడదాం. ఇప్పుడైతే ఇందులోకి ఒక ఇలాంటిది ఒకటి తీసుకొని పెడదాం. ఓకే, ఇప్పుడు ఇందులోకి అయితే మనం ఒక ఒక టెన్ మినిట్స్ క్యాబ్ పెట్టుకొని అయితే టెన్ మినిట్స్ హీట్ చేసుకోవాలి.
ఓకే, మనకి ఇప్పుడు టెన్ మినిట్స్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం కేక్ అయితే పెట్టుకుందాం ఇందులో.
ఓకే.
ఈ కేక్ అయితే ఇందులో పెట్టేద్దాం. కాలుతాం. ఓకే, ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ తర్వాత మన కేక్ అయితే ప్రిపేర్ అయిపోద్ది. తర్వాత చూద్దాం. ఫైనల్లీ ఇప్పుడు మన కేక్ రెడీ అయిందో చూసేద్దాం. టైం అయితే థర్టీ మినిట్స్ అయింది, చూద్దాం. ఓకే, కుక్ అవుతుంది. ఓకే, మన కేక్ అనేది కుక్ అయిపోయింది చూడండి. మన చాక్ అయితే కేక్ అంటట్లే కదా. Then మన కేక్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడైతే మనం గ్యాస్ ఆఫ్ చేస్తాం. ఫైనల్లీ మన కేక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసా. చాలా అంటే చాలా బాగా వచ్చింది చూడండి. వావ్, సూపర్ కదా, చూడ్డానికి కూడా ఎంత బాగా కనబడుతుందో. అండ్ ఇప్పుడైతే మనం తీసుకుందాం కేక్ని బయటికి. ఫైనల్లీ చూడండి మన కేక్ అయితే ఎంత బాగా ప్రిపేర్ అయిపోయిందో. చూడండి, చాక్తో అయితే ఇట్లా ఈవెన్గా చేసుకుంటూ ఉంటే మనకి కేక్ అనేది అంటకుండా వస్తుంది. వావ్, ఇప్పుడైతే ఈ కేక్ మీద మా బుడ్డోనికి త్రీ మంత్స్ కదా, ఈ జెమ్స్తోనైతే త్రీ అని రాద్దాం.
Oh wow. Okay.
చూపి నాకు చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇక్కడ జూమ్ చేయి.
ఫైనల్లీ కేక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే కేక్ అయితే కట్ చేయబోతున్నాం. నాని ఇది చూడు చూడు, మేము ఇంత కష్టపడి కేక్ ప్రిపేర్ చేస్తే వాడు పడుకుంటుండు చూడు. లేకున్నా లే లే Nani Nani hello Nani smile, cake cut చేయనా బంగారం, smile. Happy third month to you, happy third month Nani, happy third month Kannayya, happy third month, happy <laughs> wow third month.
Okay.
నువ్వు తింటావానే ఇప్పుడు బంగారం? నువ్వు కేక్ తింటావా అని నానిగా చిన్న బంగారం? ఇంతగా మన కేక్ కట్ చేస్తున్నావానే? Happy birthday to you, happy birthday to you, happy birthday.
Happy three months.
Three months complete అయిపోయింది మా నాన్నగారికి.
No no,
okay.
నువ్వు తిను.
Mama, mama, bandang Wala.
పా మన పా.